హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. రీసెంట్గా నేను వేరుశనగలతో పాలను ఎలా తీసుకోవాలి, కర్డ్ ఎలా చేయాలి అని చెప్పి చూశాను. ఇదేదో కొత్తగా ఉంది కదా అని నేను ట్రై చేశా. సర్లే కుదిరితే మన వాళ్ళకి పోస్ట్ చేద్దాము, చూపిద్దాం అనేది చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందనేది మీకు లాస్ట్లో చెప్తాను. ముందుగా ఫస్ట్ టైం నా Channel ఎవరైతే చూస్తున్నారో subscribe చేసుకోకుండా ఉంటే subscribe చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ పల్లీలు తీసుకోవాలి. క్లీన్గా వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని ఖచ్చితంగా ఒక 4 గంటల వరకు పల్లీలను అనేది నానబెట్టుకోవాలి. 4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ వాటర్ అంతా తీసేసి పల్లీలను అనేది మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పల్లీలని పూర్తిగా మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఏ బౌల్లో అయితే మిల్క్ని కాగబెట్టాలి అనుకుంటున్నామో అదే బౌల్ పైన ఒక కాటన్ క్లాత్ పెట్టేసుకొని వడగట్టేసుకొని పాలను అనేది తీసుకోండి. ఇక ఈ పాలు విషయానికి వస్తే, పెరుగు విషయానికి వస్తే బాగుందండి. రిజల్ట్ అనేది పాజిటివ్గా ఉంది కాబట్టి మీకు అప్లోడ్ చేస్తున్నాను. పెరుగు టేస్ట్ చాలా బాగుంది, మిల్క్ కూడా బాగున్నాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని కాటన్ క్లాత్ పెట్టేసుకొని వడగట్టుకోండి. ఆ మిల్క్లో ఏమి వాటర్ అనేది ఏమీ వేసుకోకుండా పాలను అనేది మరిగించుకోండి. ఇక ఈ పాలు విషయానికి, పెరుగు విషయానికి, పల్లీల విషయానికి వస్తే పల్లీలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఎముకల బలానికి మంచిది, క్యాన్సర్ రాకుండా ఉంటుంది, హార్ట్ డిసీజ్ ఏమి రాకుండా ఉంటాయి. డైలీ ఒక గుప్పెడు పిల్లలకి పెట్టడం ద్వారా కాళ్ళు లాగడం అనేది బంద్ అవుతుంది. పిల్లలకి మంచిది, ఎదుగుతున్న పిల్లలకి మంచిది. స్కిన్ అనేది హెల్దీగా ఉండడానికి కూడా ఈ పల్లీలు అనేది చాలా మంచిది. మెయిన్గా జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, డైలీ గుప్పెడు తినడం ద్వారా ఎముకలు అనేది బలంగా తయారవుతాయి. ఇలా వడగట్టేసుకొని ఆ క్లాత్ని గట్టిగా పిండడం ద్వారా ఆ ముద్దలో ఉన్న మిల్క్ అన్నీ బౌల్లోకి వస్తాయి. వాటర్ ఏమీ వేసుకోకుండా స్టవ్ ఆన్లోనే ఉంచేసి మనం నార్మల్ మిల్క్ని ఎలా అయితే కాగబెడతామో అదే ప్రాసెస్లో మిల్క్ని అనేది కాగబెట్టేసుకోండి. మిల్క్ మంచిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారేంతవరకు ఉంచేసి తోడు ఎందులో అయితే పెడదాం అనుకుంటున్నామో ఆ బౌల్లోకి మిల్క్ని వేసుకొని ఒక స్పూన్ కర్డ్ వేసుకొని తోడు పెట్టేసేయండి. ఇక నెక్స్ట్ డే చూస్తే ఉంటుందండి, టేస్ట్ మాత్రం భలే బాగుంది. మనం నార్మల్గా చేసుకునే కర్డ్ కన్నా దీంతో చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక పల్లీల విషయానికి వస్తే ఎవరైనా తినొచ్చు, హెల్త్కి మంచిది, ఎముకలు దృఢంగా తయారవుతాయి, క్యాన్సర్ని నివారిస్తుంది, స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, బాడీ పెయిన్స్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా మంచిది. బయట ఇక పెరుగు విషయానికి వస్తే పౌడర్ కలుపుతున్నారు, అంత బాగా లేదు కాబట్టి ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. నార్మల్ మిల్క్ ఎలా అయితే మనం కాగబెట్టుకుంటామో సేమ్ ప్రాసెస్లో ఈ మిల్క్ని కూడా కాగబెట్టేసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు అనేది పెట్టేసేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎముకలు బలంగా తయారవుతాయి, స్కిన్కి మంచిది. ఇక నార్మల్గా చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ కర్డ్ బెటర్ అనేది నా ఫీలింగ్, హెల్త్కి కూడా మంచిది. ఇలా కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత బౌల్లోకి పాలను అనేది తీసుకొని ఒక స్పూన్ పెరుగు వేసి తోడు పెట్టేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నేను మీకు చూపిస్తాను. గడ్డ పెరుగు అండి, చూడంగానే తినాలనిపించేలా ఉంది. టేస్ట్ విషయానికి వస్తే కూడా బాగుంది. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను, కుదిరింది. సక్సెస్ అవుతేనే అప్లోడ్ చేద్దాము అని చెప్పి చూశాను, బాగుంది, హెల్త్కి మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇది అండి సింపుల్గా మనం బయట తీసుకున్న పెరుగు కంటే కూడా ఇది గడ్డ పెరుగు చూడంగానే తినాలనిపించేలా ఉంది, అంత బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్.